News ten ప్రేక్షకులకి స్వాగతం. మా ఊరి బడికి యాభై వసంతాలు. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న ములకలచెరువు జెడ్పీ హై స్కూల్. స్వర్ణోత్సవాలకు సన్నాహాలు. త్వరలోనే పూర్వ విద్యార్థుల సమావేశం. ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పిన పాఠశాల. ఇక్కడ చదివి ఉన్నత శిఖరాలను అధిరోపించిన వారు ఎందరో ఉన్నారు. ఎందరికో అక్షరాలు నేర్పిన ములకలచెరువు ప్రభుత్వ ఉన్నత పాఠశాల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు ముందుకొచ్చి గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరిపితే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ములకల చెరువులోని పీటీఎం రోడ్లో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు విద్యా సంవత్సరంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఏర్పాటైంది. పాఠశాల ప్రాంగణం ఎంతో విశాలంగా ఉంటుంది. ఆట స్థలం, పచ్చని చెట్ల మధ్య పాఠశాల ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఈ పాఠశాలలో చదివిన శ్రీనివాసులు నాయక్ ప్రస్తుతం శ్రీకాళహస్తిలో జిల్లా కోర్టు జడ్జిగా ఉన్నారు. అలాగే శివశంకర్ రెడ్డి బెంగళూరులో డిఎస్పీగా పనిచేస్తున్నారు. ప్రముఖ పారిశ్రామికవేత్త, తంబలపల్లి నియోజకవర్గ T D P incharge Dasarapalli Jayachandra Reddy, market committee మాజీ చైర్మన్ మయీన్ బాషా తదితరులు ఇక్కడే విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఇలాగే ఇక్కడ చదువుకున్న గోట రామచంద్ర, అమర్నాథ్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నౌషాద్, సుధాకర్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, ఖాదర్ బాషా, మహమ్మద్ రఫీ తదితరులు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా వివిధ పాఠశాలల్లో పనిచేస్తున్నారు. ఇక్కడే చదివి ఇక్కడే విధులు. ములకల చెరువుకు చెందిన పూల కృష్ణారెడ్డి ప్రస్తుతం పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఇక్కడే చదువుకున్నారు. ఆయన చదువుకునే సమయంలో స్కూల్ ఫస్ట్గా నిలిచాడు. ప్రస్తుతం తాను చదువుకున్న పాఠశాలలోనే ఆయన హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు.
ఈరోజు ఆ స్కూల్ నుంచి బయట వచ్చిన దాదాపు యాభై వేల మందిలో నాకు తెలిసి ఒక పదివేల నుంచి పదహైదు వేల మంది మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారనుకుంటున్నాను. మన కరువు ప్రాంతంలో ఈ స్కూల్ ఏర్పాటు చేయడం, దీంతోపాటు ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్న ఉపాధ్యాయులు ఒక్కడ చదివే ప్రతి విద్యార్థిని తన సొంత బిడ్డగా చూసి వాళ్ళు ఎంతోమందిని ప్రయోజకులు చేసినారు.
వాళ్ళందరికీ, ప్రతి ఉపాధ్యాయునికి, అక్కడ పనిచేసిన ములకలచెరువు జెడ్పీ హై స్కూల్లో పనిచేసిన ప్రతి ఉపాధ్యాయునికి ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం. మా ప్రాంతంలో ఉన్న ప్రతి విద్యార్థి, అక్కడ చదువుకున్న ప్రతి విద్యార్థి రుణపడి ఉంటాడు. దీంతోపాటు మీకు ఈ మీడియా పరంగా మేము చెప్పేది, ఆ స్కూల్ అభ్యున్నతికి, ఆ స్కూల్ అభివృద్ధికి ఏమి కావాలన్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ముఖ్యంగా మేము కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తరపున పోటీ చేసి ఓడిపోయి ఇన్ఛార్జిగా ఉన్న నేను ఇక్కడ ములకలచెరువులో స్థానికుడిని కాబట్టి ఖచ్చితంగా ఆ స్కూల్లో అభివృద్ధికి అన్ని వేళలా తోడ్పాటునిస్తానని చెప్పి మీకు మాట ఇవ్వడం జరుగుతుంది.
News ten ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నేను P Krishna Reddy, head master, Z P high school, Mulakalacheruvu. నేను ఈ పాఠశాలలోనే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో టెన్త్ ఎగ్జామ్స్ రాసి పాస్ అయి తిరిగి ఇదే పాఠశాలలోనే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్గా ఎనిమిది సంవత్సరాల కాలం పనిచేసి ఆ తర్వాత పక్క స్కూల్కు ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ హెడ్ మాస్టర్గా ప్రమోషన్ తీసుకొని ఇదే స్కూల్కు నేను హెడ్ మాస్టర్గా రావడము నాకెంతో గర్వకారణంగా భావిస్తున్నాను. ఎందుకంటే తను చదివిన పాఠశాలలో మళ్ళీ తిరిగి గురువు స్థానం దక్కడం అనేది అందరికీ అది ఆమోదం కాదు, అందరికీ అవకాశం రాదు. మరి అవకాశం వచ్చిన వాళ్ళల్లో నేను ఒక్కరిని, అందువల్ల నేను అదృష్టవంతునిగా భావిస్తూ ఉన్నాను. సో ఈ స్థితికి తెచ్చినటువంటి నా గురువులైనటువంటి శ్రీ ఇమాన్ వరదాచార్యులు గారికి, మరియు తెలుగు పండిట్ లక్ష్మణ్ రెడ్డి సార్ గారికి, హిందీ పండిట్ సత్తార్ బేగ్ సార్ గారికి, సోషల్ మేడం రాజ్యలక్ష్మి గారికి, మరియు ఇతర ఉపాధ్యాయులు హెడ్ మాస్టర్ శేషగిరిరావు గారికి, మరియు మా ఆరు ఏడు తరగతులు బోధించినటువంటి వెంకటరమణ సార్ గారికి, నాగరాజ్ సార్ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదం తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారి యొక్క కృషి వల్లనే నేను ఈ పొద్దు ఇంత స్థాయికి ఎదగలిగినాననేసి నేను వారిని మనసా వాచ కోరుకుంటూ, వాళ్ళు లేకపోయినా కానీ వారికి పాదాభివందనములు సమర్పించుకుంటున్నాను. ఈ పాఠశాలలో మొట్టమొదట నేను చదివినప్పుడు కేవలం ఐదు రూములు మాత్రమే ఉండేటివి. ఆ ఐదు రూములు కూడా రెండు రూములు మాత్రమే మౌల్డ్ అయ్యి మూడు రూములు అట్లే గోడలతో ఉండేటువంటి సందర్భం అది. ఆ కాలం మేము గోడల కింద కూర్చొని చదువుకున్నటువంటి రోజులవి. ఇప్పుడు ఈ పాఠశాల ఇరవై రెండు రూములతో దాదాపు అన్ని సౌకర్యాలతో, అమ్మాయిలు బాత్రూములు కానివ్వండి, అబ్బాయిలు బాత్రూములు అయితేనేమి, ల్యాబు, లైబ్రరీ మరియు కంప్యూటర్ ల్యాబ్తో సహా అన్ని వసతులు కలిగి ఈరోజు పిల్లలకు అన్ని వసతులు, ప్రతి రూముకు నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, పిల్లలు కూర్చోవడానికి బల్లలతో సహా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి అంతేకాకుండా బోర్డులు కూడా I F B panel, interactive flat panel రూపంలో ప్రభుత్వం అన్ని సౌకర్యాలు కల్పించినది. ఇప్పుడు పిల్లలకు ఏ అసౌకర్యము లేకోకుండా మధ్యాహ్న భోజనంతో సహా యూనిఫాము, షూసు, బ్యాగు, బెల్టు, ఉచిత నోటు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు అన్నింటినీ కూడా సరఫరా చేస్తున్నది. కాకపోతే విద్యార్థుల్లో కొంత వాళ్ళ దీనివల్ల చాలా ఇండిసిప్లైన్ గురి కాకుండా చక్కగా చదువుకుంటే ఇన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ప్రభుత్వానికి కూడా మనం రుణపడి ఉంటాము అని నేను తెలియజేస్తూ, చాలా నిరుపేదలైనటువంటి చిన్న పిల్లలందరూ కూడా ఈ పాఠశాలలో చదువుతున్నారు. వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద చదువులు చదివి ఉన్నత భవిష్యత్తుకు పునాదులు వేయాలని కోరుకుంటున్నాను. ఈ పాఠశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో యూపీ స్కూల్ నుంచి హై స్కూల్గా అప్గ్రేడ్ అయింది. అప్గ్రేడ్ అయిన తర్వాత నేను ఈ పాఠశాలకు ఐదవ బ్యాచ్ విద్యార్థిని. డెబ్బై నాలుగు నుంచి డెబ్బై ఐదు, డెబ్బై ఆరో సంవత్సరంలో ఫస్ట్ టెన్త్ క్లాస్ వాళ్ళ బ్యాచ్ ఇక్కడ నుంచి బయటకు పోవడం జరిగింది. అప్పటి నుండి నలభై తొమ్మిది బ్యాచ్లు పూర్తయినాయి. ఇక్కడ ఇప్పుడు కూర్చున్నటువంటి మన విద్యార్థులు యాభైవ బ్యాచ్గా ఎగ్జామ్స్ రాయబోతున్నారు. వీళ్ళందరికీ గోల్డెన్ జూబ్లీ ఇయర్గా వీళ్ళను నేను భావిస్తూ వీళ్ళందరూ మంచి రిజల్ట్ తెచ్చి గోల్డెన్ ఇయర్, గోల్డెన్ జూబ్లీ కాబట్టి ఈ యాభై వసంతాల సంవత్సరాల పూర్తి చేసుకున్న సమయంలో పాఠశాలకు మంచి రిజల్ట్ తెచ్చిపెట్టాలని వీళ్ళని ఆకాంక్షిస్తూ భగవంతుడు వీరికి మంచి ఆయుర ఆరోగ్యాలు, మంచి పాస్ అయ్యేటటువంటి అవకాశం కల్పించాలని భగవంతుని కోరుకుంటూ ఈ యాభై సంవత్సరాల వేడుకను ఘనంగా నిర్వహించాలని భావిస్తున్నాను.